హైదరాబాద్లో ఆధునిక ఆయుధాల తయారీ కర్మాగారం వస్తుంది. ఇది రక్షణ రంగంలో నూతన అధ్యాయం కాబోతుంది. ఇది ఏ విషయం ఏంటో చూద్దాం. ఇది మన భారతదేశ కంపెనీ యుఏఈ కంపెనీతో టైఅప్ అయిందన్నమాట. దాని విషయాలు చూద్దాం. చిన్న ఆయుధాల తయారీలో గ్లోబల్ లీడర్గా కారకల్ అనే కంపెనీ ఉందన్నమాట. ఈ సంస్థ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అబుదాబీలో ఉంది. పౌరులు, పోలీసులు, సైనిక అవసరాల కోసం వివిధ రకాల చిన్న ఆయుధాలను ఈ సంస్థ ఉత్పత్తి చేస్తుందన్నమాట. ఈ గ్రూపు ఈడీజీఈ గ్రూపుకు అనుబంధ సంస్థ. ఈ గ్రూపు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని సైనిక ఆయుధాల తయారీతో పాటు సంబంధిత సాంకేతికతను కూడా అందిస్తుంది. ఇది 2007లో స్థాపించి చిన్న ఆయుధాల తయారీ అగ్రస్థానంగా నిలిచిందన్నమాట. ఈ సంస్థతోటి హైదరాబాద్లోని ఐకామ్ అనే సంస్థ టైఅప్ చేస్తుందన్నమాట. ఈ ఐకామ్ సంస్థ ఏంటంటే Mega Engineering and Infrastructure Limited group company అయిన ఈ ఐకామ్ లిమిటెడ్ హైదరాబాద్ శివారులోని 110 ఎకరాల్లో అత్యాధునిక సౌకర్యాలతో ఈ కేంద్రాన్ని నెలకొల్పుతుందన్నమాట. ఈ సంస్థ 1989లో ఇంజనీరింగ్, రక్షణ పరికరాల తయారీలో డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్, పవరు, రోడ్లు, ఆయిల్ అండ్ గ్యాసు, టెలికాం తదితర రంగాల్లో ఈ సంస్థ మంచి పేరు సంపాదించిందన్నమాట. ఈ సంస్థ ఈ కారకోల్ అనే కంపెనీతో టైఅప్ అయ్యి భారత్లోని పూర్తి స్థాయి టెక్నాలజీతోటి చిన్న ఆయుధాలను హైదరాబాద్లోని తయారు చేస్తుందన్నమాట. తాజా ఒప్పందంలో ఈ సంస్థ ఏ తయారు చేస్తుందంటే ఈ యూనిట్లోని ఈపీఎఫ్ పిస్టలు, ఆధునిక CPM 9 submachine gun, CAR 8814, CAR 816, CAR 817 tactical rifles, CAR 817 DMR tactical special rifle, Caracal CSR 338, CSR 308 bolt action sniper rifles, అదే bolt action sniper rifles, CSA 338 semi automatic sniper rifle ఇకపై హైదరాబాద్లోనే ఈ యూనిట్లో తయారవుతాయి. దీంతోపాటు క్షిపణులు, వాటి ఉపవ్యవస్థలు, కమ్యూనికేషన్లు, ఈడబ్ల్యూ సిస్టమ్లు, రాడార్లు, ఎలక్ట్రో ఆప్టిక్స్, మిక్సర్స్, లాటరింగ్ మందుగుండు సామగ్రి, షెల్టర్ డ్రోన్లు, కౌంటర్ డ్రోన్ సిస్టమ్లు తయారు చేసే అతిపెద్ద కంపెనీగా ఈ ఐకాము కొత్త కంపెనీ భారతదేశంలో ఏర్పాటు వల్ల ఇక్కడ కొంతమంది ఉద్యోగాలు కూడా ఈ లభించవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.